నేను కొడితే రెండు
లే రెడీ.
నేను కొడితే ముప్పై రెండు పండ్లు రాలిపోతాయి.
నేను కొడితే ఏత్తుకాయ.
స్టార్ట్.
చిలక ఎగురు, గుడ్లగూబ ఎగురు, ఆవు ఎగురు. ఏ ఉఠారే ఆవు.
उठाना नहीं, इन्हें कितना उठाने का?
అసలు
ఆ.
అరే తినరా. ఏ పానా కింద పడి ఏం తింటావునా? కొత్తగా తెచ్చుకోపోవానా? ఏ అన్నా ఏమన్నా? అయ్యో ఏ ఏమన్నా కింద పడివి తింటావనా?
రఖలే రఖలే.
వీడిని అడిగినావు కదా, వీడిని అడిగినావు కదా, నన్ను ఎందుకు అడగలేదు?
చెప్పనా? ఇది గోల్డ్ ఫ్లాగ్ కాదన్నా, బ్లాక్ అన్నా. ఇది బ్లాక్ అన్న, ఇది గోల్డ్ ఫ్లాగ్ కాదన్నా, బ్లాక్ గోల్డ్ అన్న, ఇది బ్లాక్.
రే నేను చెప్పింది గోల్డ్. ఓ ఏమి లేవు, వాడు ఎట్ట కొట్టాడే.
చేయి ఇరిగింటున్నాను.
గ్యారంటీ.
అరే రోషన్
చెప్పనా?
ఏ అబ్బింది అబ్బింది జర అబ్జా బస్. కెమెరాకి దక్క వల్ల మిగతావు. హెల్మెట్ ఎక్కడ? లైసెన్స్ ఎక్కడ?
సార్ సార్ కొంచెం అవుతుంది సార్. సార్ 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 ఇది కూడా తీసుకోండి సార్, ఇది కూడా తీసుకోండి సార్, రెండు వందలు కూడా తీసుకోండి సార్. గేర్లో మొత్తం సార్ వాడిని కూడా కొట్టండి సార్. ఏడో మొత్తం ఏ లేదు సార్, వాడిని కూడా కొట్టండి సార్. ఏ ఏమన్నా
పది రూపాయలు తీసుకో, సిగరెట్. పది రూపాయలు తీసుకో. పాము కాటేసింది లూడో గేమ్ లోనా?
అన్న పాము కాసే కా అన్న పాము కాటేసింది లూడోలానా లేవా? మళ్ళీ నిచ్చెన ఎక్కి కావాలవా? అరే అన్నా ఏం పర్మా. అరే అన్నా నువ్వు అన్నా ఫోన్ అన్నా ఒకటి తోసి ప్యాకెట్ అన్నా.
కై కాదు.
అన్న ఇది మర్చిపోయినావు.
రే రేపు టీచర్స్ డే కదా. రే రేపు ఎత్తు కై దగ్గర.
Start start.
Sir happy teacher day sir.
क्या तक बोल रहे?
అన్నా అన్నా వద్దన్నా ఎడా అన్నా ఇడ మజాక్ వద్దన్నా అన్నా ప్లీజ్ అన్నా.
नहीं नहीं
రెడీ.
రే కళ్ళు దొబ్బినాయరా?
ఎవర్రా గుడ్
అరే
ఎవర్రా గుడ్డోడి చెప్పింది?
చెప్పింది.
ఎవర్రా నన్ను గుడ్డోడే?